ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూలై 30 మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం రోమాపత్రిక 8వ అధ్యాయం 28, 29 వచనాలు. దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు దేవుడెవరిని ముందు ఎరిగనో వారు తన కుమారునితో సారూప్యము గలవారగుటకు వారిని ముందుగా నిర్ణయించెను. వ్యాఖ్యానాంశం: దేవుని ప్రేమించు వారికి కలిగే ఆ మేలు ఏంటి? రెండవ భాగం. వ్యాఖ్యానాంశం: దేవుని ప్రేమించు వారికి కలిగే ఆ మేలు ఏంటి? రెండవ భాగం. వ్యాఖ్యానం: అనుకూలమైనవి గాని ప్రతికూలమైనవి గాని సమస్త విషయములలో సమకూడి జరిగే ఆ మేలు ఏంటి? దీనికి జవాబు ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారు అను మాటలలో చూడవచ్చు. మనము తరచూ ఆయన సంకల్పము అను ఈ మాటలను మరచిపోతూ ఉంటాం. మరి ఆ సంకల్పమేమనగా తన కుమారునితో సారూప్యము గలవారము కావటమే. అలాగైతే ఈ వచనములను మనం మరొకసారి చదివి దానిని గూర్చి ఆలోచించుదాం. అవును, ఆయన మన కొరకు ముందుగా ఏమి నిర్ణయించాడో అదే నేడు మనలో జరిగించుచున్నాడు. అనగా మనము ఆయన కుమారుని సారూప్యములోనికి మారునట్లు మనలో తన కార్యము జరిగించుచున్నాడు. దేవుడు తన పిల్లల ఎడల తన మనస్సులో కలిగి ఉన్న మేలు ఇదే. ఎంతో ఆశీర్వాదకరమైన పరిపూర్ణమైన ఆయన కుమారుని సారూప్యములోనికి మనము అంతకంతకు మారాలనేదే ఆయన సంకల్పము. అందుకే ఈ మేలు కొరకే సమస్తము సమకూడి జరుగుచున్నవి. మనము ఆనందించుటకు, ఉల్లసించుటకు ఆయన ఉచితముగా అనుగ్రహించుచున్న ప్రతిదానిని బట్టి మనము ఆయనను స్తుతించి కృతజ్ఞతలు చెల్లించుచున్నామా? మనము ప్రభువునందు ఆనందించుచున్నామా? పరిపూర్ణమైన ఆయన కార్యములను బట్టి ఆయన ఎవరో ఎరిగి మనము ఆయనను కీర్తించి ఘనపరుచుచున్నామా? సాధారణ విషయములన్నిటిలోనూ మనము నమ్మకస్తులముగాను స్థిరముగాను ఎడతెగక ప్రార్థించేవారముగాను ప్రభువుతో నింపబడిన వారముగాను క్రీస్తు పైన ఉన్నాడు గనక పైనున్న వాటినే వెదకే వారముగా ఉన్నామా?
మన యాత్రలో వ్యతిరేకతలు ఎదురైనప్పుడు వాటిని దాటి వెళ్ళుటకు మనకు అత్యంత అవసరమైన శక్తిని, కృపను, కనికరము కొరకు తండ్రి అయిన దేవుని ఆశ్రయిస్తున్నామా? మన అవసరములను ఎరిగి దయతో అనుగ్రహించే దేవుని సహాయము కొరకు ఆయనను ఆశ్రయిస్తున్నామా? మన ప్రభు అయిన యేసు సమస్తమైన విషయములయందు పరిపూర్ణముగా నడుచుకున్నాడు గనుక మన తండ్రి అయిన దేవుడు మనలో తన కుమారుని స్వరూపము ఏర్పడులాగున సమస్తమును వాడుకొనుచున్నాడు. మనము క్రీస్తును ముఖాముఖిగా చూచి ఆయనను పోలియుండు సమయము ఆసన్నమైనప్పుడు దేవుని సంకల్పము పూర్తిగా నెరవేరుతుంది అని యోహాను మొదటి పత్రిక 3వ అధ్యాయము 2వ వచనంలో చూస్తాం. ఈ లోపుగా అనుదినము మనకు సంభవించే ప్రతి పరిస్థితి మనలను మరి ఎక్కువగా ఫలించునట్లు చేసి క్రీస్తు స్వరూపములోనికి మార్చి తండ్రికి ఘనతను తెచ్చునుగాక. యోహాను సువార్త 15వ అధ్యాయం 8వ వచనం ఈ సందర్భంలో చదవండి. సహోదరుడు అలెగ్జాండర్ లెక్లర్క్ శుభములతో వందనాలు.